మీకు తెలుసు, ఎలక్షన్కి సంబంధించినటువంటి వచ్చిన తర్వాత చంద్రగిరి నియోజకవర్గంలో జరిగే పరిస్థితులన్నీ కూడా నాకంటే కూడా ఉండే మీడియా సోదరులకి అందరికి కూడా తెలుసు. ఇక్కడ ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి ఎక్కడ కానీ ఎలక్షన్కి సంబంధించినటువంటి నిబంధనలు వర్తించవు. ఎక్కడ కానీ ఆరు మండలాల్లో నిబంధనలు ఆయన వర్తించవు. అధికారులు కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కొందరు అధికారులు ఆయన తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. ఎలక్షన్ చెప్పినటువంటి కమిషన్ చెప్పినటువంటి ఎక్కడెక్కడైతే ప్రారంభోత్సవాలు ఉంటాయో లేదా శిలాఫలకాలు ఉంటాయో వాటికి ముయ్యమంటే రోడ్లో పోయి స్టిక్కర్ అతికిస్తారు. ఆ స్టిక్కర్ సాయంకాలానికంతా ఎండకి ఊడిపడిపోతుంది. అదే తెలుగుదేశం నాయకులకు సంబంధించినటువంటి వాల్ పోస్ట్ ఉన్న చిన్న తెలుగుదేశం అంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కొందరు ఇళ్ళకి జెండాలు కట్టున్నారు ఇప్పుడు ఇంతవరకు. వాటికి వచ్చి జెండాలకు తెల్ల పేపర్ చుట్టేసి క్లోజ్ చేసి వెళ్తున్నారు అధికారులు. అంటే ఎందుకు ఇది చెప్తున్నా అంటే ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులు ఇంకా భాస్కర్ రెడ్డి ఇంకా ఎమ్మెల్యే వచ్చేది ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నారని కొందరు అనుకుంటున్నారు. మీ ద్వారా ఆ అధికారులు కూడా చెప్తున్నా, మీరు చేసే మీకు ఒక వారం రోజులు టైం ఇవ్వటం జరిగింది, ఇంకా రెండు రోజులు ఉంది. మీ ద్వారా అధికారులకు కూడా మీరు భాస్కర్ రెడ్డికి కానీ సేవలో చేస్తే ఎలక్షన్ కమిషన్ అనేది ఒకటి ఉంది. భారత రాజ్యాంగం నిర్మించినటువంటి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం మీరందరూ కూడా సస్పెండ్ అయ్యే అధిక పరిస్థితి వస్తుంది. అది తెచ్చుకోవద్దని కూడా మీ ద్వారా అధికారులకు చెప్తాను. అదేవిధంగా ముఖ్యమైనది ఇది మీకు అందరికీ చెప్పాలి. మూడు రోజుల ముందు పక్క నియోజకవర్గాన్ని పక్క జిల్లాకి, పక్క కాదు రెండు జిల్లాలకు ఆ పక్క పారిపోయిన వ్యక్తి భాస్కర్ రెడ్డి. ఆ పారిపోయిన వ్యక్తి ఎమ్మెల్యేగా అక్కడికి వెళ్ళాడు. ఇక్కడ లాస్ట్ టైం వచ్చి నన్ను నా లోకల్ అన్నాడు. ఇప్పుడు ఆయన ఒంగోలు పోయి లోకల్ అయిపోయాడు. ఏ విధంగా లోకల్ అయినాడో తెలియదు ఆయన. ఆ వ్యక్తి రెండు రోజుల ముందు తన ఆఫీస్ కేవీఎస్ ఆఫీస్లో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి వైసీపీ నాయకులతో మీరు పెట్టుకోవచ్చు, మేము ఎవరు వద్దంటారు, తెలుగుదేశం నాయకులతో మేము పెట్టుకుంటాం, వైసీపీ నాయకులతో పెట్టుకోవచ్చు మీరు. కానీ అక్కడ మాట్లాడే ధోరణి వైసీపీ నాయకుల ద్వారా వాళ్ళని ఇండైరెక్ట్గా బెదిరిస్తూ, వారిని బెదిరించేదే కాకుండా తెలుగుదేశం నాయకులను కూడా బెదిరించడం జరిగింది వాళ్ళ ద్వారా.
ఏమని చెప్పాడంటే వైసీపీ నాయకులకి కొందరు పార్టీలు మారు మారాలన్నారంట, వాళ్ళు మారితే కొట్టండి లేదా ఇంకోటి చేయండి అని చెప్పడం జరిగింది. అది వాళ్ళ నాయకుల పరిస్థితి. వాళ్ళు ఒకవేళ కొడితే వాళ్ళు దెబ్బలు తింటారో లేదా వాళ్ళు తిరిగి కొడతారో ఒప్పుకుంటాం, అది మనకు సంబంధం లేదు వచ్చిన నాయకుల గురించి. ఒకవేళ వైసీపీ పార్టీ నుంచి మా పార్టీకి చేరితే ఆ నాయకులు కాపాడే ఇది మాకు కావాలి, మేము చూసుకుంటాం. దెబ్బ ఒక దెబ్బ పడితే ఐదు దెబ్బలు పడుతుందా లేదా దెబ్బలు తినేసి మేము గాంధీ తాతలకు సైలెంట్గా వెళ్తాము, అది మళ్ళా కథ. కానీ అక్కడ చెప్పడం తెలుగుదేశం నాయకుల్ని ఎక్కడ పడితే అక్కడ కొట్టండి, మీకేం కావాలో నేను చూసుకుంటా, ఎన్ని కేసులు వచ్చినా చూసుకుంటా అన్నా. భాస్కర్ రెడ్డి నీకు చెప్తున్నా, నువ్వు ఒక మనిషి అనుకుంటే నాయకులు ఎవరొద్దు, వైసీపీ నాయకులు వద్దు, తెలుగుదేశం నాయకులు వద్దు, నేను వస్తా నువ్వు చెప్పిన ప్లేస్కి, నన్ను కొట్టు, నేను నిన్ను కొడతా. ఊరికే కార్యకర్తల్ని బలిపశు చేయొద్దు, వైసీపీ నాయకులు రెచ్చగొట్టద్దు. నువ్వు కొట్టాలనుకున్నావా నేనే వస్తా, నువ్వు ఉన్న ఒంగోలుకు రమ్మన్నా వస్తా, లేదా నెల్లూరుకు రమ్మన్నా సెంటర్ ప్లేస్కి వస్తా, లేదా నీ తుమ్మలగుంటకు రమ్మన్నా నేను వస్తా, ఒక్కడే వస్తా, నన్ను కొట్టు. అంతేగాని తెలుగుదేశం నాయకుల్ని కొట్టు అంటే నీ మొగతనం కాదు. నీ మొగతనం అంటే ప్రత్యర్థిగా ఉన్న నన్ను కొట్టు నీ వల్ల అవుతే. ఉత్తర ప్రగల్భాలు అంటారు, ఆ విధంగా పలికి వైసీపీ నాయకుల్ని రెచ్చగొట్టి మళ్ళా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే కులాలకి మతాలకి గలాటాలు పెట్టావో ఆ విధంగా చేయాలనుకుంటున్నాడు. ఇది ఎవ్వరు దా డ్రామాలో పడరు, ఆ ట్రాప్లో పడరు. ఆ ఎలక్షన్ అనేది డిఫరెంటు, ఈ ఎలక్షన్ అనేది డిఫరెంటు. నువ్వు వేసే రాజకీయాలు చిచ్చుల్లో ఎక్కడ పట్టరు. నీకు తెలుసు, ఒంగోలు పోయినాక నీ యొక్క గిఫ్ట్ బాక్సులు ఎన్ని పట్టుకున్నారు, నీ నగదు ఎంత పట్టుకున్నారో రాష్ట్రంలోని మీడియా సోదరులకు అందరికీ తెలుసు. ఇక్కడ అటువంటి పరిస్థితి ఉండదు. నువ్వు కొట్టాలనుకుంటే మళ్ళా మీకు చెప్తా ఉండా, నువ్వు భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యే అనే వ్యక్తి నీకు ధైర్యము దమ్ము ఉంటే నువ్వు చెప్పు, నేను వస్తా ఎక్కడికైనా. నేను ఒక్కడే వస్తా, డ్రైవర్ కూడా నేనే కార్ డ్రైవ్ చేసుకుని వస్తా. నీకు ధైర్యం ఉంటే చెప్పు. అంతేగాని వైసీపీ నాయకులు పాపం వాళ్ళని ఆల్రెడీ నువ్వు అనగదొక్కావు. ఒక నాయకుడికి కూడా పైకి తేలా. నీకోసం పదహైదు సంవత్సరాలు జెండా మోసిన వ్యక్తులు వాళ్ళు, వాళ్ళు ఎవరిని పైకి తేలా. ఒక ఇద్దరు ముగ్గురు తప్పించి నువ్వు ఏ మండలంలో కానీ పైకి తేలా. వాళ్ళని రాజకీయ లబ్ధి కోసం మళ్ళా వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ కేసులో ఇరిగిచ్చి వాళ్ళ వాళ్ళ ద్వారా నువ్వు రాజకీయం చేసేది కరెక్ట్ కాదు. మీ మీడియా ద్వారా కూడా వైసీపీ నాయకులు ఒకటే చెప్పదలుచుకున్నా ఉన్నా, మనందరూ అన్నదమ్ములు. ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్, ఎలక్షన్ జరిగినాక వాళ్ళ వాళ్ళ రాజకీయాలు ఉంటాయి. దయచేసి భాస్కర్ రెడ్డి డ్రామాలో మీరు పడొద్దండి. మనం ఇక్కడ రేపు కేసులైనా ఇంకోటైనా చాలా ప్రాబ్లం అందరికీ. మేమైతే ఎవరు నేనైతే ఎవరికి భయపడను, మన అన్నదమ్ముల్లాగా ఉంటాం. మీకు చెప్తున్నా, పోయినసారి ఓడిపోయా, భాస్కర్ రెడ్డి గారిని రెండుసార్లు గెలిపించినారు. మిమ్మల్ని ఏ విధంగా భాస్కర్ రెడ్డి అనగదొక్కుతున్నాడో ఏ విధంగా మీకు తెలుసు. రూరల్ మండలం నాయకులైనా సరే, చంద్రగిరి మండల నాయకులైనా సరే, ఆర్సీపురం మండల నాయకులైనా సరే, పాకాల మండల నాయకులైనా సరే, చిన్నగొట్టు ఎర్రావారిపాలెం అక్కడే వైసీపీ నాయకులు వైసీపీ నాయకులు గలాట పెట్టి ఏ విధంగా చేశాడు మీకు తెలుసు. ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ సర్పంచ్ ఎలక్షన్లో కానీ ఏ విధంగా డబ్బులు వసూలు చేశాడు, ఎన్ని లక్షలు వసూలు చేశాడు మీకు తెలుసు. స ఇన్ని లక్షలు వసూలు చేసిన సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ మీరేమన్నా ఒక్క రూపాయలు లబ్ధి పొందారా? ఆలోచించండి. మీరు రండి, ఆహ్వానిస్తున్నాం మీ ద్వారా. అందరూ అన్నదమ్ములా కలుద్దాం, చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. మీకు అన్నదమ్ముల్లాగుంటా పార్టీలకు అతీతంగా మనందరూ అన్నదమ్ములా కలుద్దాం, కులాల మతాల మధ్య. భాస్కర్ రెడ్డి యొక్క ఈ చిచ్చులో మనం పడ్డామంటే మన చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి పడదు, రౌడీ రాజ్యం లాగా చేయాలనుకుంటాడు. దాంట్లో మనం ఎవరు పావులొద్దు. దయచేసి మీకు చేతులెత్తి వైసీపీ నాయకులకి కలిసి పనిచేద్దాం, మీకు రండి. మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఆహ్వానిస్తారు మిమ్మల్ని. మన చంద్రగిరిని అభివృద్ధి చేద్దాం. ఇరవై ఐదు సంవత్సరాలు చంద్రగిరి అభివృద్ధి వెనకపోయింది. పది సంవత్సరాల్లో చంద్రగిరి అభివృద్ధి తీసుకుని యువతకు ఉద్యోగాలు తెద్దాం, నిరుపేదలకి హౌసింగ్ తెద్దాం, రైతులకి నీళ్లు తెద్దాం, పారిశ్రామిక రంగం ఏ విధంగా పోవాలో ఆ విధంగా ముందుకు తీసుకుపోదాం, అందరూ కలిసి చేద్దాం. దయచేసి మన రాజకీయ రాజకీయ వై మన చెవిరెడ్డి రాజకీయంలో మనం ఎవరు పావులు అవ్వాల్సిన పనిలే. అతను ధైర్యవంతుడైన భాస్కర్ రెడ్డి అనే ఎమ్మెల్యే అయినా నాకు ఏ పదవిలే, అతను ఒక ఎమ్మెల్యే పదవిలో ఉంటే నీకు మళ్ళా చెప్తున్నా, భాస్కర్ రెడ్డి నువ్వు నిజమైన ఎం భాస్కర్ రెడ్డి అయితే రా, నీకు చెప్పు నేను వస్తా. అంతేగాని దయచేసి కార్యకర్తల్ని రెచ్చగొట్టద్దు. నువ్వు ఉంటావు ఒంగోలులో, నీకు అదే పరిస్థితి తొందరలో రాబోతుంది. ఒంగోలులో కూడా చాలా పరిస్థితి. చిత్తూరు జిల్లా ప్రజలు ఏమో ఏమారిపోయినట్లు ప్రకాశం జిల్లా వాళ్ళు ఎక్కడ ఏమారరు, వాళ్ళకి చూపిస్తారు, తొందరలో బుద్ధి చూపిస్తారు. మీ ద్వారా తెలియజేసుకుంటూ ఇంకొకటి కూడా చేస్తున్నాడు ఆయన. కొన్ని ప్రాంతాల్లో చెరువు పరుంబోకులు, కొన్ని ప్రాంతాల్లో డీకేటీ పట్టాలు ఖాళీగా ఉంటే మీరుపై వాళ్ళ కార్యకర్తలకి ఎవరైనా ఇన్ని రోజులు వాళ్ళకి ఆయనకి నాలుగు సంవత్సరాల పదకొండు నెలల్లో ఏ రోజు కానీ ఆయన కార్యకర్తలకి ఇల్లు స్థలాలు కావాలనేది కానీ ఖాళీ స్థలాలు కానీ ఇచ్చేదానికి ఆయన గుర్తురాల. ఇప్పుడు ఎలక్షన్ వచ్చిన ఈ వారం పది రోజుల్లో మీకు పలానా చోట ఖాళీ ఉంది వేసుకోండి, గుడిసెలు వేసుకోండి, ఇల్లు కట్టుకోండి, నేను చూసుకుంటాను అంటున్నాడు. దయచేసి మీరు ఆయన ట్రాప్లో పడొద్దండి. ఎందుకంటే అవన్నీ ప్రభుత్వ స్థలాలు. మీరు పోయి గుడిసెలు వేసుకుంటే మళ్ళీ పోలీస్ అధికారులు వచ్చి తీస్తే మళ్ళీ అదొక మనల్ని మీకు పోలీస్ అధికారుల ద్వారా ఆయనే చెప్పి పంపిస్తాడు. కాబట్టి ఆ ట్రాప్లో పడొద్దండి. రేపు తెలుగుదేశం పార్టీ గెలుస్తాం చంద్రగిరి నియోజకవర్గంలో. నేను మళ్ళా చెప్తున్నా మీడియా ద్వారా, గెలిచేది నేనే. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీ పార్టీ కానీ పార్టీలు అతీతంగా నా సాయం చేస్తున్నారు చాలామంది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మీకు తరపున మీ ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను గెలిచేది నేనే. మనం చంద్రగిరిని అభివృద్ధి చేద్దాం. యువతకి నేను అప్పుడే చెప్పిన విధంగా అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం. అవినీతి లేకుండా, అధికారుల దగ్గర అవినీతి డబ్బు తీసుకోకుండా, అధికారుల్ని ఒక తొత్తులాగా వాడుకోకుండా పనిచేద్దాం. మీడియా సోదరులకు కూడా గౌరవిద్దాం. మీడియా సోదరులకి నువ్వు చెప్పావు గతంలో హౌసింగ్ ఇస్తానని, నీ వల్ల అయింది ఇచ్చావా? ఎక్కడో కొందరికి ఇచ్చావు, కొందరికి ఇంతవరకు ఇలా. అన్నీ చేసుకుందాం, నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఇచ్చి చంద్రగిరి అభివృద్ధి బాధ్యతలు తీసుకున్నాం. మరొకసారి తెలియజేసుకుంటూ ఈ నలభై రోజులు నలభై నలభై ఐదు రోజులు మీడియా సోదరులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ నలభై ఐదు రోజులు చంద్రగిరి నియోజకవర్గంలో జరిగే అరాచకాలను కానీ, చంద్రగిరి నియోజకవర్గంలో అధికారులు కొందరు అధికారులు ఈరోజు కూడా తొత్తులుగా ఉన్నారు. మీరు నమ్మరు, మొన్న విజిలెన్స్ సెల్ వేశారు ఒకటి, ఆరు మండలాలకు విజిలెన్స్ సెల్ వేస్తే టోటల్ chevireddy bhaskar reddy అనుచరులు వేశారు అధికారులని. ఆరు మండలాలకు సంబంధించిన విజిలెన్స్ సెల్ వేస్తే ఆరు మండలాల్లో ఐదు మండలాలు టోటల్ chevireddy bhaskar reddy యొక్క శిష్యు అంటే చెప్పకూడదు ఆ విధంగా. ఉదయం లేస్తే ఎస్ నో ఎస్ కలెక్షన్లే ఉంటారు, వాళ్ళనే వేశారు. మేము చూసుకోగలిగినాం, రిపోర్ట్ ఇవ్వగలిగినాం. ఈ విధంగా అధికారులు ప్రవర్తిస్తున్నారు. మీకు కూడా చెప్తున్నా, ఇంకా వచ్చే వారం నుంచి మీరు ఇదే కానీ ప్రవర్తిస్తే నేను ఎలక్షన్ కమిషన్ పోతా, లేదా మీ ఆఫీస్ ముందు వచ్చి ధర్నా కూర్చుంటాను కూడా అధికారులు తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరికి కూడా ఈ చంద్రగిరి నియోజకవర్గంలో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జెండాని ఎగరేదానికి అవకాశం ఇద్దాం ఇవ్వాలని కూడా కోరుకుంటూ మీ ద్వారా చంద్రగిరి నియోజక ప్రజలకు అందరికి కూడా ఒకటి విన్నపం. పది సంవత్సరాల్లో ఇరవై ఈ పది సంవత్సరాలు chevireddy bhaskar reddy ఎమ్మెల్యే పాలనలో మన చంద్రగిరి నియోజకవర్గం ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కిపోయింది. ఆ వెనకతనాన్ని తేవాలంటే ఈ ఐదేళ్ళు ఎమ్మెల్యేగా నేను కృషి చేస్తా, నాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.